నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇంట్లో పట్టిక పెట్టుకుంటే మంచిది అంటారా? అలాగే అమావాస్య రోజు బంగారం కొనవద్దు అంటారు, ఎందుకంటారు దాన్ని?
ఈ రెండిటికి ఒక విచిత్రమైన సంబంధం ఉందమ్మా. పటిక అంటే పటిక బెల్లం కాదు, పటిక.
పట్టిక
అది గుమ్మడికాయతో సహా కట్టి ఓ పావు కిలో అరకిలో బిల్డింగ్ని బట్టి పైన వేలాడదీసినట్టయితే ఒకటి నరఘోష తొలగుతుంది, అశుభాలు తొలగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది. దానికి ఆ ఇంటి లోపల గుమ్మడికాయ ఎలాగైతే రకరకాల దోషాలు స్వీకరిస్తుందో పటిక కూడా స్వీకరిస్తుంది. అయితే పటిక బెల్లమైతే నైవేద్యం పెడతాం తింటామండి, ఇది ఎందుకండి? మీరు చిన్నప్పుడు సైన్స్లో చదువుకుని ఉండాలి. సాఫ్ట్ వాటరు హార్డ్ వాటర్ అని చెప్పేప్పుడు హార్డ్ వాటర్ని సాఫ్ట్ చేయడానికి పటిక కలపనేవారు మనకి ల్యాబొరేటరీలో.
అవును అవును.
ఏమిటది? వాళ్ళకి తెలియకుండానే వేదంలో రహస్యం చెప్పారు. బయట ప్రపంచాన్నంతటినీ మన శరీరాన్ని అంతటినీ ఆవరించే పంచభూతాలలో వరుణదేవుడు ఒకడు. వరుణ అంటే జలమనే అంటాం కాదు, వరుణ ఆవరణ అంతా ఉండేవాడని అర్థం అన్నమాట. అన్ని ఆఖరి ఇసుకలో కూడా వరుణుడు ఉంటాడు అక్కడ. ఆ వరుణదేవుడు ఏం చేస్తాడు? మనలో ఉండే పాపాలన్నీ చూస్తుంటాడు ఆయన.
ఓకే.
అందుకనే మనం నీళ్ళల్లో గెడితే వణుకుతాం. దేనికి? ఆ పాపాలు అనుకుంటాడు వీడు శిక్షిస్తాడో ఏమిటో అని చెప్పి బయటికి పోతాడు ఇక భగవాన్.
పాలు. <laughs> ఓకే.
అందుకని శరీరం వణుకుతుంది. మళ్ళీ మనం దిగ్గానే బయటికి రాగానే మళ్ళీ వచ్చి కూర్చున్నాం మన మీద. అందుకనే కార్తీక మాసంలో తెల్లారుజాము స్నానం అందుకని చెప్పారు వాళ్ళు పెద్దలు.
అందుకే. ఓకే ఓకే.
ఇది కారణం. సరే, అంచేత అందుకనే సంధ్యావందనం చేసేటప్పుడు కూడా నెత్తి మీద నీళ్లు చల్లుకుంటూ మంత్రాలు చదువుతారు. దాంట్లో కూడా అదే మంత్రాలు ఉన్నాయి ఇక్కడ. వరుణా తప్పో ఒప్పో చేశాము క్షమించు, బాగు చేయి రోజంతా అంటుంది అక్కడ. ఇలాంటి పాపములు తొలగించడానికి వీలుగా వరుణ సంబంధమైన ఘన పదార్థమే ఆ పట్టిక.
ఓకే.
ఇది అథర్వణ వేదంలో చాలా అందంగా చెప్పారు. అది ఎలాంటిది? ఒక రకం కొండ ప్రాంతంలో దొరికేలాంటి ఖనిజం అది. అది శిల్పంలా ఉంటుంది. స్ఫటిక సంకాశం అంటుంటారు, అంటే స్వచ్ఛంగా ఉంటుంది అది. ఆ స్వచ్ఛత దేనికనమాట? వరుణదేవుని తరఫుని మనలో ఉండే దోషాలు అలాంటివన్నీ కూడా తొలగించడము. ఈ ఒక్క స్తోత్రం చేసి ఒక ఋషికుమారుడు ప్రాణం మీదకి వస్తే తప్పించుకున్నాడు. ఆ ఋషికుమారుడికి మన విశ్వామిత్ర వారే చెప్పారు. ఇది ఒక కథ, చాలా అద్భుతమైన కథ. ఆ రాజు పేరు చేత మీరు ఆశ్చర్యపోతారు. హరిశ్చంద్రుడు, ఆయన కథలో వస్తుంది ఇది. ఆయన ఏ పని చేశాడు? చేశాడు, జరిగింది పని అది ఉంచండి. అంచేత పట్టిక దానికోసం అంటే నరఘోష, అశుభ్రం తొలగిపోవుట, ఆరోగ్యం కలుగుట. ఇప్పుడు ఇంకోటి ఏమిటన్నారు? నరఘోషతో పాటుగా అమావాస్య నాడు బంగారం కొనకూడదంటారు కదా.
బంగారం కొనవద్దు.
అమావాస్య నాడు కూడా పితృదేవతలకు ఆరాధన చేస్తారు తప్ప అలా తీసుకోరు. ఒక బంగారమే కాదమ్మా, ఈ వస్తువు కొత్తది కొనరు అమావాస్య నాడు. ఎందుకంటే అమా అనే ఒక కాంతి, చంద్రుడిలో ఉన్న కాంతి ఆ రోజు సూర్యునిలో చేరుతుంది. అందుకని అమావాస్య, చంద్రుడి 16 కళల్లోను.
వాస్య.
ఆ రోజుని పితృదేవతలంతా కూడా చంద్రమండలాన్ని వదిలిపెట్టి సూర్యమండలంలో ఉంటారు.
ఓకే.
దానివల్ల వారి అనుగ్రహము కాంతి మన మీద పడదు. బంగారం ఎవరు? లక్ష్మీ స్వరూపము. ఆ లక్ష్మిని ఎవరు అందిస్తారు మనకి? జాత వేదో మమావ, అగ్నిదేవుడే పట్టుకొస్తాడు. అంచేత అమావాస్య నాడు అగ్ని మనకి కనిపించటం లేదు. లక్ష్మీదేవి ఉందా అంటే చంద్రమండలంలో అక్కడికి వెళ్ళి ఉంది. దానివల్ల ఏమవుతుంది? మనకి క్షేమం కలగకపోవడం మాటల్లా ఉంచి లాభం కలగటం లేదు.
ఓకే.
అందుకనే అమావాస్య నాడు ఇప్పటికి కూడా మరి ఈ ఊళ్ళలో ఏం చేస్తామో తెలియదు, పల్లెటూళ్ళలో కంసాలులు వడ్రంగులు వీళ్ళంతా అమావాస్య నాడు పనులు చేయరమ్మా. వాడు పక్క పెట్టేస్తారు. అది అయిన తరువాత మొదలు పెడతారు. మళ్ళీ పౌర్ణమి మర్నాడు మొదలు పెట్టరు. ఎందుకని? పౌర్ణమి కళలు తగ్గుతాయి కదా, అందుకని. ఇన్ని నియమాలు ఉన్నాయమ్మా. అది అంటే మగ్గం నేతగాళ్ళు కానీ, కుండలు చేసేవాడు కానీ, ఇలా వీళ్ళంతా కూడా విశ్వకర్మ ఈ పద్ధతుల వాళ్ళు ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఆచారం ఉంది. పౌర్ణమి వెళ్ళిన మర్నాడు చెయ్యరు, అమావాస్య నాడు చెయ్యరు. అమావాస్య మర్నాడు మొదలు పెడతారు. ఇది నియమం. అందుకని తప్ప బంగారం దుకాణం కోపం కోసం కాదమ్మా. ధనత్రయోదశి నాడు బంగారం కొనమని ఉందమ్మా. మరి పురాణంలో చెప్పింది ఏమిటంటే ధనత్రయోదశి నాడు బంగారం దానం ఇమ్మని ఉంది. మరి ఇది ఎక్కడ కూడా విష్ణు ధర్మోత్తరం చూడండి, దాంట్లో ఉంది ఇది. అనంగత్రయోదశి ధనత్రయోదశి ఉన్నాయి, అక్కడ మంత్రాలు ఉన్నాయి. కానీ ఇలా ఉంటుంటే కొన్ని కొన్ని ఆచారాలు పెట్టారు. అందుకని అమావాస్య అది పూర్తిగా పితృదేవతలకి ఉండేది కనుక ఆ రోజుని తర్పణాలు ఇలాంటివన్నీ ఇస్తారు తప్ప ఆభరణాలు లాంటివి కొనరు.
ఉండేది. కొనరు.
ఇది కారణం. కొంటే నాశనం అయిపోతాను కాదు, కొన్న ఫలితం ఉండదు. అది విషయం. అంతేకాదు తల్లి, ఒకప్పటి ఆడవాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఆ ఆభరణాలు అమావాస్య నాడు మెడలో మంగళసూత్రం తప్ప ఏది ఉంచుకునేవారు కాదు.
ఓకే.
నేను మా చిన్నతనాల్లో చూసా, అడిగాను పెద్దల్ని, ఇదేమిటని.
ఓకే.
మిగిలిన రోజు ధరిస్తారు తగ్గాను, ఒక్క చెవికి ముక్కుకి మెడలో ఇదే తప్ప మిగిలిన కొత్త ఏమీ ధరించరు వాళ్ళు. ఇది విశేషం.
అయితే గురుగారు, అమావాస్య నాడు తెలియక బంగారం కొనేసుకున్నాం అనుకో, దానికి పరిష్కారం ఏంటంటారు?
అది ఏముంది, బంగారం కొనుక్కుని హాయిగా లక్ష్మీదేవి దగ్గర అట్టి పెట్టి పూజ చేసుకోండి, ఫలితం అదే ఆవిడ చూసుకుంటుంది. అమ్మ మనం నడక నడుస్తుంటే తడబడుతుంటే అమ్మే వచ్చి చేయి అందిస్తుంది, నాన్న వచ్చి అందిస్తాడా? లేదు. ఇది సహజం. అది కంగారు ఏం పడక్కర్లేదు.
ఓకే.
చక్కగా ఆ బంగారాన్ని పాలతోటి తేనెతోటి అభిషేకించి అమ్మవారి సన్నిధిలో అట్టి పెట్టి పసుపు కుంకుమ వేసుకోండి, తీసుకోండి. సరే.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.